నమస్తే, వి న్యూస్ తెలంగాణకి స్వాగతం. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో నిర్లక్ష్యానికి గురైన నిరుద్యోగులను హక్కును చేర్చుకుని 50,000 ఉద్యోగాలు భర్తీ చేసి జాబ్ క్యాలెండర్ను కల్పించిన కాంగ్రెస్ పాలనకు కృతజ్ఞతగా ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద పిసిసి అధికార ప్రతినిధి చనగాని దయాకర్ ఆధ్వర్యంలో డిసెంబర్ 21 బహిరంగ సభ పోస్టర్ను ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద విడుదల చేశారు. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, గ్రంథాలయ చైర్మన్ రియాజ్, ఎన్ఎస్యుఐ విద్యార్థులు పాల్గొన్నారు. కాంగ్రెస్ తోనే నిరుద్యోగులకు భరోసాని తెలిపారు. బహిరంగ సభకు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరవుతారని తెలిపారు.
వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
ప్రజా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, పాలనకు ఏడాది సందర్భంగా జరిగే బహిరంగ సభను ఓయూలో జరిగే 21 వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత,
నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, నిరుద్యోగుల ఐక్యత. రేవంత్ రెడ్డి.
మన గ్రంథాలయ చైర్మన్ గారు రియాజ్ సార్ గారు కూడా స్వాగతం. మరికొంతమంది ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకులు, నిరుద్యోగ నాయకులందరికీ కూడా స్వాగతం పేరు పేరున. ప్రజాపాలనకు ఏడాది పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఓయూలో 21న భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నాం. దీనికి పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, ఇంకా ఉన్నటువంటి పార్టీ ముఖ్యులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీలు గారు, మన కార్పొరేషన్ చైర్మన్ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతా ఉన్నారు. దీనికి ఓయూ కేంద్రంగా ఒక పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, పథకాల మీద విద్యార్థి లోకం అంతా కూడా హర్షం వ్యక్తం చేసేటట్లు ఒక కృతజ్ఞత సభగా పెట్టబోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట గారు వచ్చారు, అదేవిధంగా మన రియాజ్ సార్ గారు వచ్చారు. కాబట్టి ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ ఉద్దేశించి, మీడియాను ఉద్దేశించి మన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట గారు మాట్లాడుతారు.
రాజకీయ న్యాయం, ఆర్థిక న్యాయం, సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్న రాజకీయ పార్టీ భారత జాతీయ కాంగ్రెస్. ఆ నేపథ్యంలోనే పబ్లిక్ సెక్టార్ను కాపాడుతూ అలాగే ప్రైవేట్ సెక్టార్కు కూడా ఒక అవకాశం ఇస్తూ పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాం. అంధేరి మే ఏక్ చింగారి, చీకట్లో వెలుతురులాగా ఉన్న మా నాయకులు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, వారి ఐడియాలజీ మేరకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణలో ప్రజా పరిపాలన తీసుకుంది. మేము బిశ్వాల్ కమిటీ చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయో ఆ ఖాళీ ఉద్యోగాలను కూడా నింపే ప్రయత్నం చేస్తాం. కాబట్టి కొత్త నీరు రావాలనుకున్నప్పుడు పాత నీరు కూడా పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క నోటిఫికేషన్ అంచెలంచెలుగా అంచెలంచెలుగా మేము వాటిని క్లియర్ చేస్తూ ఇప్పటికే 10 నెలల కాలంలోనే దాదాపుగా 60,000 ఉద్యోగాలకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు ఏవైతే ఇచ్చాము మేము. భవిష్యత్తులో కూడా ఎన్ని వేకెన్సీస్ అరైజ్ అవుతూ ఉంటే అన్ని వేకెన్సీ సంబంధించిన ఇష్యూస్ మేము తీసుకుంటాం. ఇప్పుడు తెలంగాణ యువకులు నిరాశ నిస్పృహకు లోను కాకుండా, డ్రగ్స్, గంజాయి లాంటి మాదక ద్రవ్యాలకు లోను కాకుండా వాళ్ళను ఒక జ్ఞాన ప్రపంచంలో తీసుకురావాలి. ఒకటి గ్రంథాలయాలను బలోపేతం చేసే ప్రయత్నం చేస్తున్నాం. అట్లాగే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చే క్రమంలోనే ప్రభుత్వానికి మరింత నైతిక మద్దతు ఇవ్వడం కోసము మనకి చనగాని దయాకర్ లాంటి వాళ్ళు కానీ, మిగతా మిత్రులు కానీ, ఉస్మానియా, కాకతీయ, మిగతా యూనివర్సిటీల కేంద్రాలుగా ఈ సభలు పెట్టడం ద్వారా ఏమైందంటే చదువుకున్న యువకులకు ఒక ఆశాజనకమైన వాతావరణం ఉంటుంది. మా చదువుకు సాఫల్యత, మా చదువుకు రికగ్నేషన్ వస్తూనే ఒక తపన ఉంటుంది. కాబట్టి వాళ్ళు భవిష్యత్తు భరోసా ఇవ్వడం కోసం, భవిష్యత్తులో ఖాళీగా ఉన్న ఉద్యోగాల నిరుద్యోగుల కోసం మేము ఇస్తామనే విషయాన్ని చెప్పడం కోసం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ప్రజా పరిపాలనను మరింత బలోపేతం చేయడం కోసమే ఈ సభ ఉండాలని మేము కోరుకుంటున్నాం. అందుకోసం చలో ఉస్మానియా that is on 21st December అనే స్లోగన్ తోటి ఈరోజు పెద్ద మిత్రులు మనకి బల్మూరు వెంకట్ గారు కానీ, నేను కానీ, దయాకర్ కానీ, మిగతా ఎన్ఎస్ఐకి సంబంధించిన నాయకులు కానీ మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి యువత మీరు చదువుకోండి, మీ చదువుకు సాఫల్యం ఏర్పడుతుంది. యువత మీ జ్ఞానాన్ని మేము రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకుంటుంది. కాబట్టి అన్నీ మొత్తం అందరికీ ఉద్యోగాలు ఇస్తామనే బూటకపు హామీ మేము ఇవ్వట్లేదు. కానీ ఖాళీగా ఉన్న ప్రతి ఉద్యోగాన్ని మేము భర్తీ చేస్తాం. అట్లాగే స్కిల్ యూనివర్సిటీ లాంటి వాటి వల్ల భవిష్యత్తులో ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలను క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తామని హామీ ఇస్తూ అందరూ కూడా డిసెంబర్ యొక్క సమావేశాన్ని స్వాగతించాలని, హాజరు కావాలని మీ ద్వారా ప్రజానీకానికి
శుభాకాంక్షలు. ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ పర్సన్ నాయకులు, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి పిహెచ్డి స్కాలర్ చనగాని దయాకర్ గారు, అదేవిధంగా క్రాంతి గారు, ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకి ప్రజాప్రభుత్వం ఏర్పడిన రోజుకెళ్ళి ఏదైతే గత 10 ఏళ్లలో ఏదైతే ఉద్యోగ నియామక చేస్తూ ఉద్యోగాలు ఇవ్వకుండా కోర్టు కేసు చిక్కుముడ్లలో ఉన్న వాటిని పరిష్కరించి కొత్త నోటిఫికేషన్లు ఇచ్చి ఏదైతే విద్యార్థులకి నిరుద్యోగులకు ఒక భరోసా కల్పించడానికి ఈ యొక్క సంవత్సర కాలం పాటు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన, అదేవిధంగా ఏదైతే సంబంధించి తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల పక్షాన 21వ తారీఖున ఏర్పాటు చేసే బహిరంగ సభకి, కృతజ్ఞత సభకి, విజయోత్సవ సభకి, పోస్టర్ ఆవిష్కరణకి నన్ను అదేవిధంగా ఏదైతే లైబ్రరీ కార్పొరేషన్ చైర్మన్ రియాజ్ గారిని ఈ కార్యక్రమానికి పిలవడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే ఆ కార్యక్రమంలో సంవత్సర కాలం పాటు ఏదైతే విద్యార్థులకి ఇచ్చిన ఉద్యోగాలతో పాటు ఏదైతే రాబోయే 4 సంవత్సరాల్లో తప్పనిసరిగా ఈ ప్రజాప్రభుత్వము నిరుద్యోగులు రేపటి తెలంగాణ భావి భారత పౌరులు కోరుకునే విధంగా ఖాళీగా ఉన్న ప్రతి ఉద్యోగాన్ని కూడా జాబ్ క్యాలెండర్లో ఇచ్చిన విధంగా ఏదైతే తప్పనిసరిగా ప్రతి ఉద్యోగాల్ని కూడా భర్తీ చేసి ఒక భరోసాని, ఇది మన ప్రభుత్వము, మనం తెచ్చుకున్న ప్రభుత్వము, మన కోసం ఏర్పడిన ప్రభుత్వం అని గర్వంగా ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ గడ్డపైన ప్రతి ఒక్క విద్యార్థి చెప్పుకునే విధంగా ఈ యొక్క ప్రభుత్వ పాలన ఉంటుందని చెప్పని అందరితోటి కలిసి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు, సహచర శాసన మండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మంత్రివర్యులు, అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఏదైతే ఈ కార్యక్రమాన్ని చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైతే స్పోక్స్ పర్సన్గా ఉండి పిహెచ్డి స్కాలర్గా ఉన్న చనగాని దయాకర్ గారు నిర్వహిస్తున్న ఈ యొక్క కార్యక్రమాన్ని తప్పనిసరిగా విజయవంతం చేయాల్సిందిగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ప్రతి విద్యార్థికి, అదేవిధంగా ఉద్యోగాలు ఏదైతే వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థులు కూడా ఈ యొక్క సభని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.